అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం ఆ ఊరి పక్కనే ఒక ఏరు పార్ట్ 2లో ఏం జరిగిందో చూద్దాం. ఇది ఒక హాట్ రొమాంటిక్ స్పైసీ థ్రిల్లర్. రచయిత కుట్రా శివరామకృష్ణ గారు ఫ్రమ్ స్టోరీ మిర్రర్. నా కజిన్ మాధురికి మీరు కూడా ఫ్రెండ్ అంట కదా, ఇంకా ఫైనల్ ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయనగా తన దగ్గరికి వచ్చే అన్నాడు మదన్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆఫ్ కోర్స్ అయితే మొహంలో ఇరిటేషన్ ఇమిటేట్ చేస్తూ అడిగింది. వెంటనే అతని మొహమంతా హర్ట్ ఫీలింగ్తో నిండిపోయింది. నా క్లోజ్ ఫ్రెండ్కి మీరు కూడా ఫ్రెండ్ కాబట్టి మీ గురించి తెలుసుకోవాలనుకున్నా. ఆ వాయిస్లో కూడా బాధ ఉంది. కానీ నా క్లోజ్ ఫ్రెండ్ ఫ్రెండ్స్ అందరి గురించి తెలుసుకోవాలని నాకు లేదు. అలా అన్నాక ఇంకేం మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది. తక్కిన అందరి అబ్బాయిలలాగే తానెలా మాట్లాడినా మళ్ళీ మళ్ళీ మాట్లాడడానికి ప్రయత్నిస్తాడేమోనన్న తన అంచనా తప్పైపోయింది. తను పరీక్షలు రాసి ఊరెళ్ళిపోయేలోపు మళ్ళీ ఒక్కసారి కూడా తనతో మాట్లాడే ప్రయత్నం చెయ్యలేదు. తను ఎంతో డిసప్పాయింట్ అయ్యింది. అయినా కాలం గడిచే కొద్దీ తన గురించి మరిచిపోయింది. కానీ తను ప్రస్తుత ప్రమాదం నుండి ఎలా బయటపడాలి అనే పదే పదే ఆలోచిస్తుంటే అంతసేపు మదనే గుర్తుకు వచ్చాడు. అప్పటికి కానీ బోధపడలేదు తనకి మదన్ మీద ఉన్నది జస్ట్ ఫీలింగ్ కాదని, తనెప్పుడూ మదన్ని మర్చిపోలేదని. ఒకవేళ తనకి ఇప్పటికే పెళ్ళైపోయుంటే ఏమిటి పరిస్థితి అన్న ఆలోచన వచ్చినా మదన్ దగ్గరికే వెళ్ళాలన్న అభిప్రాయాన్ని మాత్రం మార్చుకోలేకపోయింది. ఏదో మాటల్లో మాధురి దగ్గర నుంచి ఆ రోజుల్లోనే మదన్ గురించి రాబట్టింది. ఇంచుమించులో 4 సంవత్సరాల తర్వాత అక్కడికి వెళ్ళబోతూ ఉంది. ఆ ఊళ్ళో వాళ్ళు చాలా మోతుబరులు. భూములు, పొలాలు, తోటలు, ఇంకా పెద్ద ఇల్లు ఉన్నాయి. ఆ ఊళ్ళోకెల్లా పెద్ద ఇల్లు వాళ్ళదే. మాధురి మాటల సందర్భంలో తనతో చెప్పింది గుర్తుకు వస్తుంది. సుష్మితని డిస్టర్బ్ చేస్తూ బస్సు వచ్చి ఆగింది బస్ స్టేషన్లోకి. మదన్ మనసులో కొండంత ఆశతో ఇంకా కొండంత ప్రేమతో నీ దగ్గరికే వస్తున్నా. ఆ దేవుడు నాలో నీ మీద ఉన్న ప్రేమని నువ్వు గమనించేలా చేసి నాకు ఆశ్రయం ఇప్పించాలని కోరుకుంటున్నా. ఇంకా ఆ తర్వాత నా ప్రేమను నువ్వు అంగీకరించి నన్ను పెళ్లి చేసుకోవాలని కూడా కోరుకుంటున్నా. బస్సు కదులుతూ ఉంటే సీట్లో వెనక్కి వాలి రిలాక్స్ అవుతూ అనుకుంది సుష్మిత. ఆ తర్వాత ఎప్పుడో నిద్ర పట్టేసిందో ఆ అమ్మాయికే తెలియదు. ఆ ఏటి పక్క ఉన్న తమ పెద్ద తోటలో అలా సమయం గడపడం అంటే మదన్కి చాలా ఇష్టం. ఇక్కడికి వచ్చి ఉన్నాడంటే ఎంత సమయం గడిచేది కూడా తనకి తెలియదు.
ఒక్కొక్కసారి సాయంత్రం 4 అలా ఇక్కడికి వచ్చాడు అంటే రాత్రి 8-9 వరకు కూడా ఈ తోటలోనే ఉండిపోతాడు. చిన్నప్పటి నుండి ఇదే తోటలోకి వస్తున్నా, ఇదే తోటలో ఉన్న ఫామ్ హౌస్లో గడుపుతున్నా తనకెప్పుడూ వాటి మీద విసుగు రాలేదు. నిజానికి ఈ ముమ్మరు గ్రామమన్నా, ఈ గ్రామంలో ఉన్న తన భూములు పొలాలన్నా కూడా మదన్కి ఎంతో ఇష్టం. తాత్కాలికంగా కూడా వాటిని వదిలి ఎప్పుడూ వదిలి వెళ్ళాలని అనిపించలేదు. వీటన్నింటికన్నా కూడా తనని అమ్మని నాన్నని మించి చూసుకునే అన్నయ్య వదిన అంటే ఇంకా ప్రాణం. అందుకే తాను ఎక్కడో దూరంగా ఉన్న టౌన్లో హాస్టల్లో ఉండి కాలేజీలో చదవాలని తన అన్నయ్య అన్నప్పుడు తనెంత మాత్రం ఒప్పుకోలేదు. ఇక్కడే ఇలా గడుపుతూ పల్లెటూరి బైతువు అనిపించుకుంటావా, నువ్వు టౌన్కి వెళ్ళి అక్కడ హాస్టల్లో ఉండి కాలేజీలో చదవాల్సిందే. తన అన్నయ్య పట్టుపట్టడం, ఇంకా తన వదిన కూడా వంతు పాడడంతో తనకెలాగో 3 సంవత్సరాలు అతి కష్టంతో ఈ ఊరికి చాలా దూరంగా హాస్టల్లో ఉండి ఆ కాలేజీలో చదవక తప్పలేదు. ఇప్పటికి 3 సంవత్సరాలు అలా అయ్యింది ఆ కాలేజీ చదువు పూర్తి అయ్యి. ఈ 3 సంవత్సరాలను ఎప్పుడో అప్పుడప్పుడు తప్ప తన ఈ తోటలోకి రావడం మిస్ అయ్యింది లేదు. తను ఈ తోటలోకి వచ్చాడంటే కనీసం ఒక గంటైనా ఇక్కడ గడపకుండా వెళ్ళడు. ఇక్కడ నీకొచ్చే ఆనందమంతా వదులుకొని నువ్వింటికి రావాల్సిన అవసరం వచ్చింది. వెనక నుండి వంశీ మాటలు వినపడి చిరాగ్గా వెనక్కి తిరిగాడు మదన్. ఏమిటి ఈ చెట్ల మధ్య నీకు కలిగే ఆనందమో నాకు బోధపడదు. సమయమే తెలియదు ఇక్కడికి వస్తే నీకు. మధ్యలో నీకొచ్చిన ఇబ్బందేమిటి? కోపంగా అన్నాడు మదన్. ఇంతకీ నేనెందుకు ఇంటికి బయలుదేరి రావాలిప్పుడు? ఎవరో వచ్చారు చాలా దూరం నుంచి నీ గురించి. సడన్గా ఒక వింత ఎక్స్ప్రెషన్తో పాటుగా ఒక చిరునవ్వు కూడా వచ్చింది వంశీ పెదవుల మీదకి. తనకి నువ్వే కావాలంట. నా గురించి చాలా దూరం నుంచి వచ్చే వాళ్ళెవరు? ఎందుకొచ్చారు? మదన్ బ్రుకుటి మడిపడిపోయింది. అది తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా ఇంటికి వెళ్ళు. నాకు ఈ ఫామ్ హౌస్లో కొంత పని ఉంది, అది చూసుకొని ఇంటికి వస్తాను. అలా చెప్పాక పిలుస్తూ ఉన్నా వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు వంశీ. వచ్చిన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ వచ్చింది ఎవరో గెస్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఇంటివైపు అడుగులు వేస్తున్నాడు మదన్. కానీ ఎంత ఆలోచించినా వచ్చింది ఎవరో మాత్రం బోధపడడం లేదు. ఎవరో కొంతమంది క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు కానీ తనకి ఫోన్ చెయ్యకుండా ఇలా రాత్రి అయిపోతూ ఉంటే వచ్చే వాళ్ళెవరు? అన్నయ్య నా గురించి ఎవరో వచ్చారంట కదా, ఎవరు? ఎక్కడ ఉన్నారు? ఇంటి ముందు కుర్చీలో కూర్చొని ఉన్న అన్నయ్య ముకుందాన్ని అడిగాడు మదన్. ఇక్కడి వరకు వచ్చావు కదా, అలా నాలుగడుగులు వేసి ఇంట్లోకి వెళ్ళు. అక్కడ మీ వదినతో మాటల్లో బిజీగా ఉన్నారు తను. మొహంలో అదొక రకమైన ఎక్స్ప్రెషన్, ఇంకా చిరునవ్వుతో అన్నాడు ముకుందం. వంటింట్లో వదినతో బిజీగానా? నాకసలు అర్థం కావడం లేదు, ఇంటి లోపలికి నడుస్తూ అన్నాడు మదన్.
నాకు ఏమీ అర్థం కావటం లేదు. నువ్వు ఇన్ని రోజులు చాలా అమాయకుడు అనుకున్నా. అన్నయ్య మాటలు వినిపించినా వెనక్కి తిరిగి సమాధానం చెప్పే ఓపిక లేక ముందుకు నడిచాడు మదన్. అసలే మనసంతా విపరీతమైన కన్ఫ్యూజన్గా ఉన్నా ఇంకా ఎవరో గెస్ చెయ్యడానికి ట్రై చేస్తూ వంటింట్లోకి అడుగులు పెట్టాడు మదన్. వంటింట్లో తన వదిన పక్కనే స్టవ్ దగ్గర ఎవరో అమ్మాయి నిలబడి మాట్లాడుతూ ఉంది. తన వదిన ఏదో బిజీగా పనిచేసుకుంటూ ఉంటే తన గురించి వచ్చింది ఒక అమ్మాయా? మనసంతా ఆశ్చర్యంతో నిండిపోయింది మదన్కి. ఇంకా గెస్ చేసే ఓపిక లేక వదిన అన్నాడు చిన్న గొంతుతో. వినగానే తన వదిన వనజ మాత్రమే కాదు, ఆ అమ్మాయి కూడా వెనక్కి తిరిగి చూసింది. అప్పటికే ఆశ్చర్యంతో నిండిపోయిన మదన్ మనస్సు ఒక్కసారి షాక్తో నిండిపోయింది. కలలో కూడా ఊహించని విషయం తనిక్కడికి ఈరోజు వస్తుందని. నువ్వా? ఆశ్చర్యంతో ఎలా అన్నాడో తనకే తెలియదు. ఆ నేనే. ఆ అమ్మాయి ఎంత అందంగా ఉందో, నవ్వు అంత అందంగానూ ఉంది. ఏదో నీకు ఫోన్ చెయ్యకుండా వచ్చినంత మాత్రాన నువ్వు ఇంతగా ఆశ్చర్యపోవాలా? నీ లవర్ నీకు ఇంటిమేషన్ ఇవ్వకుండా రాకూడదా? ఆ గొంతు కూడా అప్పటి గొంతులాగే అంత మధురంగానూ ఉంది. నువ్వు నాకు లవర్వా? మదన్లో షాక్ ఇంకా ఎక్కువైపోయింది. ఏం కాదా? నేను మీ అన్నా వదినల దగ్గర ఏమీ దాచలేదు, అంతా చెప్పేశాను. ఆ మొహంలో బెరుకు కానీ కంగారు కానీ ఏమీ కనిపించలేదు. చాలా స్థిమితంగా మాట్లాడుతుంది. ఏం చెప్పావు వాళ్ళ దగ్గర? మదన్లో షాక్ కాస్త కోపంగా మారిపోయింది. ఆ రోజు తనతో ఎంత పొగరుగా మాట్లాడిందో ఎప్పటికీ మర్చిపోడు తను. కానీ ఫ్రెండ్ అని కూడా కాదు, లవర్ అని చెప్పడమేమిటి? ఏ ఉద్దేశంతో అలా అందో బోధపడడం లేదు. మాకేం చెప్పిందో అంతా నీకు చెప్తుంది. మేడ మీద నీ గదిలోకి తీసుకుని వెళ్ళి మాట్లాడు. చాలా రోజులకి కలుసుకున్నారు, ఇక్కడ ఇలా వాదన పడొద్దు. ఆ అమ్మాయి చెప్పిందంతా విన్న తర్వాత వనజకి మదన్ మాట్లాడే తీరు ఆశ్చర్యంగా ఉంది. ప్రస్తుతానికి అదే మంచిదనిపించింది మదన్కి. ముందుగా తనెందుకు ఇక్కడికి వచ్చిందో, తన వాళ్లతో ఏమి మాట్లాడిందో అడిగి తెలుసుకోవాలి. తర్వాత తక్కిన విషయాలు ఆలోచించచ్చు. నాకు ఒక 40 రోజుల పాటు మీ ఇంట్లో చోటు కావాలి. తర్వాత మీకే ప్రాబ్లం సృష్టించకుండా నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతాను. నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను, నా ప్రాబ్లం ఏమిటి, ఇలాంటి ప్రశ్నలేమీ నన్ను అడగొద్దు. మళ్ళీ ఆ గొంతులో అదే పొగరు. నువ్వు ఏమనుకుంటున్నావో నాకు బోధపడడం లేదు. కానీ నిన్ను ఈ ఇంట్లో నుండి బయటికి పంపించెయ్యడం నాకు చిటికెలో పని. తనలో కోపం ఇంకాస్త ఎక్కువైపోతూ ఉంటే అన్నాడు మదన్. నేను మీ అన్నా వదినలకి మనం లవర్స్ అని చెప్పాను. నన్ను చూసి వాళ్ళు చాలా ఇంప్రెస్ అయ్యారు. నన్ను ఇంట్లో నుంచి పంపించేయడం నీకంత తేలికయ్యే విషయం కాదు. మొహంలో అదే స్థిమితం, మాటల్లో అదే పొగరు. విషయం పూర్తిగా తెలియక మా వాళ్ళలా అనుకుంటున్నారు. ఎంత త్వరగా మా వాళ్ళకి అసలు విషయం చెప్పి నిన్ను ఈ ఇంట్లో నుంచి గెంటేస్తానో చూస్తూ ఉండు. కోపంగా వెనక్కి తిరిగాడు మదన్. Just a moment. తన గొంతు విని వెనక్కి తిరిగి ఆమె మొహంలోకి చూశాడు మదన్.
ఇంకో సమయంలో అయితే ఆ పెదాల మీద చిరునవ్వు ఎంతో మధురంగా అనిపించి ఉండేది. కానీ ప్రస్తుతం పూర్తి ఇరిటేషన్ కలిగిస్తూ ఉంది. నీకంత కోపం తెప్పించిన అమ్మాయి నీ ఇంటికొచ్చి నీతో ఇలా మాట్లాడుతుంది అంటే తను ఏ సపోర్ట్తో మాట్లాడుతుందో తెలుసుకోవాలని నీకు అనిపించడం లేదా? ఇంతకీ నువ్వు చెప్పదలుచుకున్నదేమిటి? తనకి దగ్గరగా వచ్చి మొహంలోకి చూస్తూ ఇంకా కోపంగా అడిగాడు మదన్. కూర్చొని మాట్లాడుకుందామా? కాళ్ళు లాగేస్తూ ఉన్నాయి. అక్కడే ఉన్న బెడ్ దగ్గరికి వెళ్ళి ఎడ్జ్లో కూలబడుతూ అంది సుష్మిత. నీతో గంటల తరబడి డిస్కషన్ పెట్టుకునే ఓపిక నాకు లేదు. ఇంతకీ ఏమిటి నీ ధైర్యం? తనకి దగ్గరికి వెళ్ళి మరోసారి తన మొహంలోకి చూస్తూ అడిగాడు మదన్. ఇప్పుడు కోపంతో పాటు ఏదో భయం మొదలైంది. It's okay then. చేతులు రెండు ఒళ్ళో పెట్టుకుని గట్టిగా ఆవలించి అంది సుష్మిత. నేను ఈ ఇంటికి వచ్చి ఫస్ట్ నీ క్లోజ్ ఫ్రెండ్ని అని చెప్పాక నన్ను చాలా వామ్గా రిసీవ్ చేసుకున్నారు మీ అన్నా వదిన. తర్వాత మీ వాళ్ళకి మనిద్దరం లవర్స్ అని కూడా చెప్పేశాను. అది ఒక ప్లెజెంట్ సర్ప్రైజ్ వాళ్ళకి. కోర్స్ ఒక రిజర్వ్ టైప్ నీలాంటి అబ్బాయికి నాలాంటి అమ్మాయి క్లోజ్ ఫ్రెండ్గా ఇంకా లవర్గా ఉందంటే ఎవరికైనా నమ్మడం కష్టమే అనుకో. కానీ నాలాంటి అందమైన అమ్మాయి చెప్పాక నమ్మకపోవడానికి మనస్కరించలేదు వాళ్ళకి. కాస్త రిఫ్రెష్ అయ్యాక నన్ను రెస్ట్ తీసుకోమని ఈ రూమ్లోకి పంపించారు. మామూలుగా అయితే పంపించరేమో కానీ నీ లవర్ని అని కూడా చెప్పాను కదా. నీ చెత్త వాగుడు ఆపి నన్ను దేనితో బ్లాక్మెయిల్ చెయ్యాలని ఆలోచిస్తున్నావో అది చెప్పు. కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టంగా ఉంది మదన్కి. వాట్? అప్పుడే నేను నిన్ను బ్లాక్మెయిల్ చెయ్యబోతున్నానని కనిపెట్టేశావా? చాలా ఇంటెలిజెంట్వి నువ్వు. ముందు విషయానికి రా, కోపంగా అరిచాడు మదన్. తన నవ్వు ఎంతో అందంగా అనిపిస్తూ ఉన్నా పీక పిసికి చంపేయాలన్నంత కోపం ఉంది మదన్కి. అసలు డైరీ రాయడమే ఒక తెలివి తక్కువ పని, టైం వేస్ట్. అందుకనే నేను డైరీ ఎప్పుడూ రాయను. ఒకవేళ రాయాలని అనిపించినా అలాంటి విషయాలన్నీ డైరీలో అస్సలు రాయకూడదు. ఒకవేళ రాసినా ఆ డైరీ ఎవరి చేతిలోకి వెళ్లకుండా చాలా జాగ్రత్తగా సీక్రెట్గా ఉంచాలి. ఇది నా రూమ్. ఇందులోకి నేను నా వాళ్ళు తప్ప ఎవరూ రారు. వచ్చినా నా వాళ్ళెవరూ మేనర్స్ లేకుండా ఇంకొకళ్ళ డైరీ తీసి చదవరు. తన అనుమానం నిజమయ్యింది. తనని దేనితో బ్లాక్మెయిల్ చెయ్యబోతుందో బోధపడిపోయింది మదన్కి. నీ మాటలు నమ్మి నిన్ను నా రూమ్లో రెస్ట్ తీసుకోమంటే మేనర్స్ లేకుండా నా డైరీ తీసుకుని చదవడమే కాకుండా నన్ను బ్లాక్మెయిల్ చెయ్యాలని చూస్తావా? కానీ ఆ డైరీలో నేను భయపడాల్సినట్టుగా ఏమీ లేదు. నువ్వు ఆ చిట్టి రాణిని వంతెన మీద నుండి నదిలోకి తోసి చంపేశావు. ఇది నువ్వు భయపడాల్సిన విషయం కాదా? షటప్, కోపంగా అరిచాడు మదన్. అసలు జరిగిందేమిటో అందులో చాలా క్లియర్గా రాశాను. అది చదవలేదా? తను పెనుగులాటలో నదిలో పడిపోయింది. నేను తొయ్యలేదు.
నువ్వలా చెప్తే ఎవరు నమ్ముతారు బాస్? ఏదో శిక్ష నుండి తప్పించుకోవడానికి డైరీ అలా రాశావు, ఇంకా అలా చెప్తున్నావు అనుకుంటున్నారు. నీ అదృష్టం, నీ సంఘటన జరిగినప్పుడు ఎవరూ చూడలేదు. కానీ ఆ డైరీలో ఆ విషయం ఎవరి కంటపడ్డా చాలా ప్రమాదం. మోరోవర్ మొత్తం మీ ఇద్దరి కథ అంతా ఆ డైరీలో చాలా క్లియర్గా రాసేశావు. My God! అక్కడున్న కుర్చీలో కూలబడి తన తలని రెండు చేతుల్లోకి తీసుకున్నాడు మదన్. ఒక 40 డేస్ ఓపిక పట్టు. ఆ డైరీ నీ చేతుల్లో పెట్టి నా దారిన నేను పోతాను. ఇద్దరికీ ఏ ప్రాబ్లం ఉండదు కొంచెం బ్రతిమలాడే ధోరణిలో అంది సుష్మిత. మా ఇంట్లో 40 డేస్ ఆశ్రయానికి నువ్విలా నన్ను బ్లాక్మెయిల్ చెయ్యాల్సిన అవసరం లేదు. నువ్వు నన్ను మామూలుగా అడిగినా ఒప్పుకునేవాడిని. ఒక అమ్మాయి ఆశ్రయం కావాలంటే కాదనేంత కుసంస్కారిని కాదు నేను. కుర్చీలో వెనక్కి జరిగిలాడి అన్నాడు మదన్. ఆ చూశాగా, నన్ను చూడగానే నీ రియాక్షన్. నీ మాటలు నేను నమ్మను. ఈ 40 డేస్ వరకు ఆ డైరీ నా దగ్గరే ఉండాల్సిందే దృఢంగా అంది సుష్మిత. మహా అయితే ఆ డైరీ నీ సూట్ కేసులో పెట్టి ఉంటావు. కావాలంటే ఆ డైరీ ఇప్పుడే నేను తీసుకుని డిస్ట్రాయ్ చెయ్యగలను. కుర్చీలోంచి లేచాడు మదన్. నేను మీ అన్నా వదినలకి ఇంకా ఈ ఊళ్ళో వాళ్ళకి కూడా వంతెన మీద నీకు చిట్టి రాణికి పెనుగులాట జరిగిందని, అప్పుడు నువ్వు తనని నదిలోకి తోసేశావని చెప్పగలను. కోర్స్ వేరే ప్రూఫ్ లేకపోయినా నీ మీద స్ట్రాంగ్ డౌట్ రావడానికి అది చాలు కదా అదే దృఢత్వంతో అంది. You devil, నీలాంటి అమ్మాయిన ఒకప్పుడు కావాలనుకున్నాను అనుకుంటేనే నా మీద నాకే అసహ్యం వేస్తుంది. ఎందుకో సుష్మితని అసహ్యించుకోవాలన్నా అసహ్యం కలగడం లేదు. అలా మాట్లాడుతూ ఉన్నా, అలా బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నా కూడా తనెంతో అందంగా కనిపిస్తూ ఉంది. 40 days, just 40 days. This troubling thing will be over for me and you also. Until then just try to be a good boy. Bed మీద పడుకుని కళ్ళు మూసుకుంటూ అంది సుష్మిత. నేను మీ అన్నా వదినలకి నేనిక్కడ ఒక 40 డేస్ ఉండబోతున్నానని చెప్పలేదు. ఆ చెప్పే బాధ్యత కూడా నీదే. ఇప్పటికింకా ఒకవేళ వాళ్ళు నేను నీ లవర్ని అని కన్విన్స్ కాకపోతే అలా కన్విన్స్ చెయ్యాల్సిన బాధ్యత కూడా నీదే. మదన్ సుష్మితని ఒక 40 రోజులు తన ఇంట్లో ఉండడానికి ఒప్పుకుంటాడా? సుష్మిత జరిగిన విషయం అంతా మదన్కి చెబుతుందా లేదా? ఇంతకీ ఏం జరగబోతుంది? ఈ విషయాలన్నీ మనం పార్ట్ 3లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చెయ్యండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.